Hi friends, welcome to Govardhan trading in Telugu. ఈరోజు ఆప్షన్ సెల్లింగ్లో మనకి ఎనిమిది వేల నలభై మూడు రూపాయలు అయితే ప్రాఫిట్ రావడం అయితే జరిగింది. ఫస్ట్ అయితే ten thousand three twenty five అయితే దీన్ని బుక్ చేయడం అయితే జరిగింది. టూ పాయింట్ ఎయిట్ జీరోకి అయితే సెల్ చేసి డెబ్బై ఐదు పైసలకి ఎగ్జిట్ జరిగింది. తర్వాత నెక్స్ట్ ఇది సెల్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ త్రీ పాయింట్ ఎయిట్ ఫైవ్కి సెల్ చేసి టూ రూపీస్ దగ్గర అయితే ఎగ్జిట్ కావడం అయితే జరిగింది. ఇంకొకటి వచ్చేసి ఇది ఇది వచ్చేసి five rupees five point seven three అయితే సెల్ చేసాం, టూ రూపీస్ ఎగ్జిట్ అయినాం. ఆల్మోస్ట్ అయితే మంచి ప్రాఫిట్. బై చేసిన దాంట్లో ఒక దాంట్లో ఐదు వందల నలభై లాస్ వచ్చింది, ఇంకో దాంట్లో నాలుగు వందల ఇరవై లాస్ ఉంది. ఓవరాల్గా బై చేసి బయింగ్లో మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే పోయినట్లు. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ట్రెండ్ ఏమన్నా నేర్చుకోవాలంటే వాట్సాప్లో అయితే హాయ్ అని అయితే పెట్టండి. నా నంబర్ కన కనపడుతుంది కదా యూట్యూబ్లో, nine five zero two zero two three six one two. Support and resistance, trend line, risk reward, money management, candlesticks, Nifty, bank Nifty, expiry అంటే ఎంత, కాలు పుట్టు, ఇవన్నీ నేర్చుకోవాలంటే నాకు మెసేజ్ అయితే చేయండి. డెఫినెట్లీ మీకు అయితే ఒక క్లాస్ అయితే తీసుకుంటా. ఇంకా మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి లైఫ్లో. అనేది ట్రేడింగ్ అనేది చాలా ఎక్కువ కీ రోల్ అయితే ప్లే చేస్తుంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సక్సెస్ఫుల్గా మనం దీన్ని ఉపయోగించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి తెలుస్తుంది. ఓకేనా? ఆప్షన్ సెల్లింగ్ అనేది చాలా సింపుల్ అనుకుంటారు, కానీ adjustments tough, risk reward, money management అనేవి ఉంటాయి. Trend, support and resistance, market పెరుగుతుంది తగ్గుతుంది, call option, A T M, I T M, O T M, out of the money, అలాంటివన్నీ నేర్చుకోవాలి. Okay friends, bye bye. Like చేయకపోతే లైక్ చేయండి. Bye bye.